Good morning.
Good morning.
Hello everyone, welcome to my channel Harika Boppa vlogs. ఈ వీడియోలో నేను హైదరాబాద్ ఇంట్లో మా ఫస్ట్ వరలక్ష్మి వ్రతాన్ని చూపించబోతున్నా. లాస్ట్ ఇయర్ నేను అత్తమ్మ వాళ్ళ ఇంట్లో చేసుకున్నా, ఈ ఇయర్ ఇక్కడ ఈ ఇంట్లో చేసుకుందాము అని అనుకుంటున్నా అన్నట్టు. సో ఈ వీడియోలో అయితే మా వరలక్ష్మి వ్రతం ఎలా ఉంది అన్నది చూపించబోతున్నా. అండ్ పెళ్లి తర్వాత ఫర్ the first time నేను సింగిల్గా చేసుకుంటున్నా. ఇది నా first time. You want to join in video. So ఈ వీడియోలో మా వరలక్ష్మి వ్రతము నేను ఎలా సెలబ్రేట్ చేసుకుంటున్నా, నాకు ఎవరెవరు హెల్ప్ చేస్తున్నారు, అండ్ నేను ఏమేమి పూజ చేసుకుంటున్నా, ఏమేమి ప్రసాదాలు చేసినా, నేను అమ్మవారిని ఎట్లా అలంకరించుకున్నా, మా ఇంట్లో నేను ఎంత తృప్తిగా ఈ వరలక్ష్మి వ్రతం చేసుకుంటున్నాను అన్నది ఈ వీడియోలో చూపించబోతున్నా. Good morning.
Good morning.
Let's start.
Start.
ఇది ఇప్పుడు వచ్చే ఈ వీక్లోనే శ్రావణ శుక్రవారం ఉంది కదా, ఇవాళ వీకెండ్. సో ఇవాళ అయితే పాసిబుల్ అవుతుంది అని చెప్పేసి ఇంట్లో మొత్తం డీప్ క్లీనింగ్ పెట్టుకుందాం అని చెప్పేసి అనుకున్నాము. ఎందుకంటే మళ్ళీ దగ్గరకు వచ్చిన ఒక వీక్ డేస్లో కుదరదు మా ఇద్దరికి, అట్లా అని చెప్పేసి అనుకున్నప్పుడు దీన్ని కిందికి దింపిన. ఇది Ace wet and dry vacuum cleaner, Agaro బ్రాండ్ది. చాలా పెద్ద ఉంటుంది, 21 లీటర్స్ వరకు దీంట్లో పడుతుంది. దుమ్ము ఇంట్లో అసలు పెద్ద పెద్ద కబోర్డ్స్లో అంత ఉన్న దుమ్ము అంతా కలెక్ట్ చేసుకోవచ్చు. ఒకసారి స్టార్ట్ చేసుకుంటే కంప్లీట్ అయిపోతుంది. ఇది సోఫాస్, బెడ్స్, మెష్లు, కార్నర్స్, కింద కబోర్డ్స్ లోపల, ఈవెన్ మన ట్రాక్స్ లోపల అన్నిట్లలో క్లీన్ చేసుకోవచ్చు. వాటర్ని సక్ చేసుకుంటుంది అండ్ ఆల్సో దుమ్మును కూడా సక్ చేసుకుంటుంది. అండ్ బ్లోవర్ కూడా, అంటే ఇంట్లోనేమో సక్ చేసుకోవడానికి అట్లా యూజ్ అవుతుంది, బయట దుమ్ముని దులపడానికి దానికి కూడా మంచిగా యూజ్ అవుతుంది. ఇట్లా 5 మీటర్స్ లెంత్ కార్డ్ ఉంటుంది. సో ఒక రూమ్లో మనం ఒక దగ్గర ఎక్కడైనా పెట్టి ఈ రూమ్ మొత్తం క్లీన్ చేసుకోవచ్చు. అండ్ ఈ బ్రష్ ఏమో దుమ్ముని సక్ చేసుకోవడానికి యూజ్ అవుతుంది. దీనికి ఇట్లా బ్రష్ ఉంటుంది. ఈ బ్రష్ ఏమో వాటర్, దీనికి రబ్బర్ ఉంటుంది. సో వాటర్ మొత్తం క్లీన్గా వచ్చేస్తుంది. ఇది వాటర్ బ్రష్. ఇదేమో మల్టీపర్పస్ బ్రష్, అంటే చిన్న చిన్నగా ఎక్కడన్నా సోఫాస్లో ఎక్కడన్నా మూలలకు, ఇంకేదన్నా మెష్కో, లేకపోతే కబోర్డ్లోనో, ఇంకెక్కడన్నా కార్నర్స్కో మల్టీపర్పస్లో ఇది యూజ్ చేసుకోవచ్చు. ఇంక ఇంత పెద్ద బ్రష్ పోలేని కార్నర్స్ ఉంటాయి కదా, దాంట్లో అయితే ఈ నాజిల్ యూజ్ చేసుకోవచ్చు. ఇదేమో పైన సీలింగ్స్కో, లేకపోతే ఇంకా కబోర్డ్ల లోపల, ఇంకెక్కడైనా పైన మనకు అందంది ఉంటుంది కదా, అక్కడ ఇది పెట్టుకోవచ్చు. ఇవన్నీ మనం దీనికి ఫిక్స్ చేసుకుంటాము. ఇట్లా పెట్టుకుంటాము, ఇది తీస్తాము, ఇది పెట్టుకోవాలి అని అనుకుంటే ఇది తీసుకోవచ్చు, ఇది పెట్టుకోవచ్చు, ఇది రొటేట్ అవుతుంది. అట్లా మల్టీ పర్పస్లో మనకి ఏది నచ్చితే అది పెట్టుకొని యూజ్ చేసుకోవచ్చు. అండ్ ఇంకొకటి ఏంటి తెలుసా, దీంట్లో బాగుంటుంది, ఇది ఎక్కువ స్పీడ్ కావాలంటేనేమో ఇది క్లోజ్ చేస్తే ఎక్కువ స్పీడ్ ఉంటుంది, ఇది ఓపెన్ చేస్తే తక్కువ స్పీడ్ ఉంటుంది. సో మనం ఎక్కువ తక్కువ స్పీడ్ని కూడా దీన్ని చెక్ చేసుకోవచ్చు. అండ్ ఇందులో ఏంటంటే ఒకవేళ మనము దుమ్ముని అంటే దుమ్ము సక్ చేసుకోవాలి అని అనుకున్నప్పుడు ఇందులో ఒక క్లాత్ ఉంటుంది, అన్ని పెట్టాలి. వాటర్ని సక్ చేయాలి అన్నప్పుడు తీసేయాలి. సో ఆ క్లాత్ పెడితే క్లాత్ కింద మొత్తం దుమ్ము కలెక్ట్ అయి ఉంటుంది, తర్వాత మనం క్లీన్ చేసుకోవచ్చు. ఇది 21 లీటర్స్ ఉంటుంది కాబట్టి 21 లీటర్స్ వాటర్ కూడా పడతాయి దీంట్లో. అండ్ సక్షన్ పవర్ అని మాట్లాడితే నాకు కూడా గుర్తొచ్చింది, దీనికి 21.5 kPa suction power ఉంటుంది, అంత స్ట్రాంగ్. అండ్ ఇంత పెద్ద సైజ్ అండ్ 1600 వాట్స్ పవర్ దీన్ని. సో చాలా బాగుంటుంది యాక్చువల్గా. ఇంట్లో మనకి హోమ్ ఇట్లా దీపావళికో లేకపోతే ఇట్లా పెద్ద పెద్ద వాటికో ఇది ఉంటే యూస్ఫుల్. ఇది స్టీల్ బాడీ, ఇది అల్యూమినియంది. అండ్ ఇక్కడ ఒక పవర్ బటన్ ఉంటుంది. సో మనం లాంగ్ 5 మీటర్స్లో అక్కడ పవర్ స్విచ్ దగ్గర ఆన్ చేసుకొని ఇక్కడ ఆన్ ఆఫ్ చేసుకోవచ్చు. సో ఇది నాకు ఈజీ యాక్సెసిబుల్ అనిపించింది. అండ్ ఇంకొకటి ఈజీ యాక్సెసిబుల్ ఏంటి అంటే దీనికి వీల్స్ ఉంటాయి, 360 డిగ్రీస్ వీల్స్ ఉంటాయి. సో మనం ఈజీగా ఇట్లా లాక్కొని వెళ్ళిపోయి ఎక్కడంటే అక్కడ సక్షన్ చేసుకోవచ్చు అది. సో ఇంత పవర్ఫుల్గా చేస్తుంది. ఇదంతా మా సోఫాల మీద ఉంది, చూస్తే కళ్ళకి అసలు దుమ్ముందా అని అనిపించినట్టే అనిపించింది, కానీ ఇంత దుమ్ముంది. సో చాలా పవర్ఫుల్గా సర్చ్ చేస్తుంది. సో ఒకవేళ మీరు ఈ ప్రోడక్ట్ తీసుకోవాలి అని అనుకుంటే మీకు యూస్ఫుల్ అవుతుంది అని అనుకుంటే ఈ Product Link డిస్క్రిప్షన్లో ఇస్తే చెక్ చేయండి. ఇప్పుడైతే ఇంకా మేము టీ తాగేసి ఏదైనా బ్రేక్ఫాస్ట్ ఉంటే చేసేసుకొని ఇంకా ఫాస్ట్ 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 ఫాస్ట్గా ఇల్లంతా క్లీనింగ్స్ అన్నీ చేసేసుకుంటే ఇంకా మా వీకెండ్లో మేజర్ పని అయిపోతుంది. ఇంకేమైనా అవసరం ఉంటే థర్స్డే రోజు వెళ్ళి నేను తీసుకుంటా వస్తువులన్నీ. సో ఆ వీడియోలో ఏం చేస్తున్నా, ఎట్లా చేస్తున్నా, డెకరేషన్ ఏంటి అవన్నీ చూపిస్తా. So let's go.
వీకెండ్లో ఇంట్లో క్లీనింగ్స్ అన్నీ పెట్టుకున్నాము. ఇంకా రేపు వరలక్ష్మి వ్రతం అంటే ఇవాళ గురువారం రోజు అటు ఆఫీస్ పని చేసుకుంటూ నాకు సాధ్యమైనంత వరకు ఇంట్లో నేను కావాల్సినవన్నీ వెళ్ళి ఒక అక్కతో కలిసి మార్కెట్కి, దగ్గర ఉన్న మార్కెట్కి వెళ్ళి అన్నీ తీసుకొని వచ్చి రెడీగా పెట్టుకొని ఆఫీస్ అయిపోయిన తర్వాత ఇంకా డెకరేషన్ స్టార్ట్ చేద్దాం అనుకున్నా. నేను ఈ అక్క మీద హైదరాబాద్లో నాకెవరు లేనందుకు ఎంత డిపెండ్ అవుతున్నాను. వసంత అక్కలాగా నాకు అన్నీ చేసి పెడుతుంది. ఇప్పుడు హాఫ్ కేజీకి ఏదున్నా కూడా 200, కేజీకి 400 ఫ్లవర్స్. ఇక్కడ ఒక చెట్టు ఉంది, ఇక్కడికి వచ్చిన
నేను ఇక్కడ ఒక ట్రాక్ ఉంది కదా, దీనికి పెట్టి డెకోర్ చేద్దామని అనుకుంటున్నా. ఇది కిచెన్కి ఉన్న హాల్కి మధ్యలో ప్లేస్.
అండ్ ఇటు పక్కనే దేవుడి రూమ్ ఉంటుంది. సో దానికి పక్కన ఈ ప్లేస్లో అనుకుంటున్నా. సో ఇట్లా దేవుడి రూమ్ ఉంటుంది, దాని పక్కన ఇటు డెకోర్ వస్తుంది కాబట్టి సెట్ అయిపోతుంది అని అనుకుంటున్నా.
అండ్ ఈ టేబుల్ పైన అమ్మవారిని పెడదామని అనుకుంటున్నా. So I'm trying different things. And ఈ బిందెకి అది పెట్టి సర్వ పెట్టి దానికి అమ్మవారిని కడదాం అనుకుంటున్నా. ఇది వాడదాం అనుకుంటున్నా. ఇది మేము మా గృహప్రవేశం అప్పుడు తీసుకున్న అమ్మవారి విగ్రహం. అండ్ ఇక్కడ అక్క చీర కడుతుంది, మా అక్క. And he sleeping all the time, sleeping. ఈ బిందె ఈ బిందె రెండు స్టేబుల్గా ఉండడానికి ఇక్కడ టేప్ వేస్తున్నాం మేము. సో దానిపై నుంచి చీర కడతాం. అండ్ అక్కడ నేను ఇవి రౌండ్ షేప్స్ కట్ చేసుకున్నా, దానికి నేను మామిడి ఆకులు పెడదామని అనుకుంటున్నా. నా దగ్గర ఇవి ఉన్నాయి కార్డ్బోర్డ్ ఓల్డ్వి, సో దానికి కట్ చేసిన. సో ఇట్లా పెట్టిన నేను ఇక్కడ. సో దేవుని రూమ్ పక్కనే అండ్ ఈస్ట్ ఫేసింగ్ పెట్టుకున్నా అన్నట్టు, బాగుంటుందని, అంటే మంచిదని.
హ్యాండ్కి గంధం పసుపు కుంకుమ తీసుకో.
సో దానికి మామిడాకుతోని అది కట్టి కంకణం కట్టి ఇంకా మేము స్టార్ట్ చేస్తాం మా అమ్మవారి ప్రిపరేషన్.
అయ్యో అది అట్లే చేతులకు మళ్ళీ కట్టాలి.
దానికి అనుకుంటూ ఉంచుతాం అంతే.
ఇది మా అమ్మవారు. ఈ ఇయర్ నేను వైట్ శారీ అనుకున్నా, అసలు అనుకోలేదు. బేసిక్గా ఏం జరిగింది అని అంటే, నేను కన్ఫ్యూజన్లో ఒక కొత్త శారీ ఉంది అని అనుకున్నా, బట్ అది నేను ఒకసారి వేసుకున్నా. అది ప్రమోషన్ వీడియో షూట్ చేయడానికి కోసం అని వేసుకున్నా. సో అట్లీస్ట్ నా బాడీ మీద కూడా వేసుకొని డ్రెస్సెస్ శారీస్ అట్లా అంటూ లేవన్నట్టు. సో అందుకని చెప్పేసి ఇంకా నా దగ్గర ఏమున్నాయని చూస్తుంటే నా దగ్గర ఈ కేరళ శారీ కనిపించింది. ఇది కంప్లీట్ కొంచెం వైట్ క్రీమ్ ప్లెయిన్ కదా, సో డల్గా కనిపిస్తుందేమో అని అనిపించింది. మొత్తం కట్టిన తర్వాత డల్ కనిపించింది యాక్చువల్గా నాకే. సో అందుకని చెప్పేసి ఈ మెరూన్ బార్డర్ ఇలా ఒకటి వేద్దాము, ఇటు హ్యాండ్స్ లాగా వేద్దాము ఫస్ట్, ఓన్లీ బ్లౌజ్ లాగా అని ఫస్ట్ ఓన్లీ హ్యాండ్స్కి వేసిన. ప్లెయిన్ అనిపించింది, వడ్డానం లాగా పెట్టిన అయినా ప్లెయిన్ అనిపించింది. ఆ తర్వాత ఇట్లా ఒక దండ టైప్ ఇట్లా వేద్దాము. సో అట్లీస్ట్ కంప్లీట్ అవుట్లుక్లో కొంచెం మెరూన్ ఒక్కటి కనిపిస్తే కొంచెం హైలైట్ అవుతుంది అని అనిపించింది. అండ్ ఇంకొకటి ఏమనుకున్నా అంటే, ఇంకా అమ్మవారు చీర అట్లా ప్లెయిన్ ఉంది కాబట్టి రేపు పువ్వుల దండ మంచిగా వేయాలి అని అనుకున్నా. అండ్ ఆల్సో నగలు మంచిగా వేయాలి, సో మా అమ్మవారు అందంగా కనిపిస్తుంది అని అనిపించి సో ఇట్లా రెడీ చేసిన. సో నా దగ్గర ఉన్న గోల్డ్ జ్యువెలరీ చేసిన అమ్మవారికి. అండ్ ఇది కొత్తది, నిన్న పెళ్ళికి కొనుక్కున్నా కానీ పెట్టుకోలే, సో అది పెట్టిన. ఇది చూస్తే లైక్ లిటరల్గా ఎంత సింపుల్గా అనిపిస్తుంది కదా, కానీ ఎంత టైం పట్టిందంటే బేసిక్గా ఏంటంటే నా దగ్గర ఉన్న బిందకు పైన బింద పెట్టడానికి కరెక్ట్ సైజ్ లేదు. ఒకటి ఉంది పెద్దది, అది పెడితే దానిపైన కొబ్బరికాయ పెట్టడానికి పడతలేదు అనమాట, అంటే పడిపోతుంది లోపలికి కొబ్బరికాయ. సో దాని హోల్ పెద్ద ఉంది. సో ఇంకేం చేద్దామని చెప్పేసి అందులో బియ్యం పోసి దానిపైన చిన్న చెంబు పెట్టి దానిపైన ఫేస్ పెడదామని చూసిన. ఫస్ట్ ఈ మధ్యలో హ్యాండ్స్ పెట్టడానికి ఇట్లా అడ్డంగా పెడతాం కదా ఒకటి, అది వెనక సైడ్ పెట్టిన. చీర మొత్తం కట్టినాము. కట్టిన తర్వాత ఈ ఫేస్ అసలు సెట్ అవ్వట్లే. సో ఇంకేం ఆప్షన్ లేక మళ్ళీ మొత్తం కట్టిందని తిప్పేసి ఫ్రంట్కి పెట్టిన. ఫ్రంట్కి పెడుతుంటే కూడా సెట్ అవ్వలేదు, అంటే కొబ్బరికాయ ఇక్కడ ఆగలేదు. సో దీంతో ట్రై చేసిన. ఇదేంటి అంటే చిన్నగా ఉండేసరికి లెంత్ నాకు గట్ట రాలేదు తల ఫేస్ అమ్మవారిది. సో ఇంక ఇది వర్కౌట్ అవ్వలేదు. అండ్ ఇంకొకటి ఏంటంటే మధ్యలో ఇట్లా ఓన్లీ కట్టెలాగా ఉంది కాబట్టి చీర మొత్తం ఇట్లా దగ్గరికి పడిపోయి అసలు మంచిగా అనిపించలేదు అనమాట. అంటే నాకు అంత కళగా అనిపించలేదు. సో ఇంకా ఇది వద్దు అని చెప్పేసి మళ్ళీ దీనికి కట్టింది తీసేసిన. మళ్ళీ దానికి ట్రై చేసి ట్రై చేసి ట్రై చేసి లాస్ట్కి అమ్మవారి హెడ్ని మల్టిపుల్ దారాలతో ఈ యాంగిల్లో ఆ యాంగిల్లో లాగి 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 లాస్ట్కి సెట్ చేసిన. కష్టపడ్డందుకైతే మంచిగా వచ్చింది అని అనిపించింది. మా అమ్మవారు ఎట్లుంది అని అనేది కింద కామెంట్స్లో చెప్పండి, చాలా ఖుషి అవుతుంది. అండ్ ఈ ఇంట్లో ఫర్ the first time నేను శ్రావణంలో వరలక్ష్మి శుక్రవారం చేసుకుంటున్నా. నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అంటే నేను చేసుకోవాలి చేసుకోవాలి అని చెప్పేసి లైక్ శ్రావణం స్టార్ట్ అయినప్పటి నుంచి అనుకున్నాను అనమాట. సో దానికి అన్ని ప్రిపరేషన్స్ చేసుకున్నా. కానీ ఇవాళ నాకు ఆఫీస్ ఉండి డే అంతా ఆఫీస్ పని అయిపోయింది. ఆ తర్వాత కావాల్సిన అన్ని కొనుక్కొని వచ్చి డే అంతా హడావిడి హడావిడి అయిపోయింది. ఇప్పుడు రాత్రి ఆల్మోస్ట్ 1:45 అవుతుంది. ఇవన్నీ నేను అప్పుడు వెళ్ళి తెంపుకొచ్చిన. ఇప్పుడు ఇవన్నీ ఈ ఫ్రేమ్స్ పైన సెట్ చేసుకోవాలి. అది ఇక్కడ పడుకున్నాడు. Back to sleep. It's 3 AM. పడుకోవాలి ఇంకా నేను కూడా. సో అది ఈ బుట్ట నిండా తమలపాకులు ఉన్నాయి. యాక్చువల్గా అది డెకరేషన్ కోసం తెచ్చిన కానీ టైం సరిపోవట్లే. So will see tomorrow. ఇప్పుడైతే ఇలా చేస్తా. దూరం నుంచి బాగున్నాయి, కెమెరాలో కన్నా బయట మంచిగా కనిపిస్తుంది. సో 4 అనుకున్నా, నేనైతే 2 వేసిన, ఇంకా మిగతా చేసే అంత ఓపిక లేదు. సో అది అండ్ మామిడి ఆకులది అది నేను ఇటొకటి ఇటొకటి వేద్దాం అనుకున్నా, కానీ అది ఆగేటట్లేదు, పైన బరువు ఊడుతుందేమో అనిపించి ఒకటైతే చేసేసి ఊరుకున్నా. రేపు ఒకవేళ మంచిగా ఉంటుంది అని అనిపిస్తే ఇంకొకటి చేసి ఇటు హ్యాంగ్ చేస్తా. అండ్ రేపు ఇంకా నా దగ్గర క్లాత్వి దండలు ఉన్నాయి, గార్లాండ్స్ ఉన్నాయి. సో వాటితోని మిగతావి డెకరేట్ చేసా. ఇప్పుడు 3 అవుతుంది. ఇంకొక 3 hours 6 వరకు లేచి క్లీనింగ్స్ అండ్ ఎవ్రీథింగ్ ఎల్స్ చేసేసుకొని అమ్మవారిని ఇంటికి ఆహ్వానించేద్దాం.
ఆల్రెడీ ముగ్గును సగం ఖరాబ్ చేసిండు మా నియో. పద నియో, చలో.
సో అనుకున్న దానికన్నా లేట్ ఎక్కువైంది నాకు. లేచిన, అలారం ఆఫ్ చేసిన, మళ్ళీ పడుకున్నా. సో ఇప్పుడు హడావిడి హడావిడి అయిపోతుంది. ఇక్కడ అన్ని నాకు కావాల్సినవన్నీ రెడీగా పెట్టుకున్నా. ఫస్ట్ ఇంట్లో దేవునికి పూజ చేసేసి ప్రసాదాల దగ్గర ప్రిపేర్ చేసేసి ఆ తర్వాత ఇంకా యాక్చువల్ మెయిన్ పూజకు అన్ని రెడీగా పెట్టుకొని మెయిన్ పూజ స్టార్ట్ చేసుకుందామని అనుకుంటున్నా. ఇంట్లో దేవుళ్ళకి పూజ అయిపోయింది. ఇంక ఇప్పుడు సింపుల్గా బ్యాక్ డ్రాప్కి దండలు కట్టేసి అమ్మవారి కింద ప్రాపర్గా అన్ని సెట్ చేసేసి ఇంకా పూజ స్టార్ట్ చేసుకుంటాము. అండ్ మధు ఆఫీస్కి వెళ్ళింది కాబట్టి నేను ఒక్కదాన్ని ఉన్నా కాబట్టి చేసుకుంటా. అండ్ మా అమ్మవారు ఎట్లున్నారు అని అన్నది మీరు వీడియోలో కామెంట్ చేయడం అసలు మర్చిపోద్దు. ఏదో చెప్పినా కదా వదిలేస్తున్నా అన్నట్టు కాకుండా ఖచ్చితంగా వెళ్ళి 1 సెకండ్ కామెంట్లో కామెంట్ చేయండి, చాలా తృప్తి పడతా. ఎందుకంటే నైట్ అంతా కష్టపడి ఆలోచించి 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 చేసిన కాబట్టి మీరు కామెంట్స్లో చెప్తే హ్యాపీగా అనిపిస్తుంది. అండ్ నా శారీ నేను ఎట్లున్నాను అన్నది కూడా కింద కామెంట్స్లో చెప్పండి, మర్చిపోద్దు. ఇంక ఇప్పుడు పూజ స్టార్ట్ చేద్దాం పదండి. మనము అన్ని ముట్టుకున్నాం, కొంచెం మడి చేయట్లేదు అని అనిపిస్తే పుండరీకాక్ష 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 అని 3 సార్లు నీళ్ళు చల్లుకుంటే మనము గంగ నీళ్ళతోని తలస్నానం చేసినట్టే అంట. So doing it now. Pundarikaksha Pundarikaksha Pundarikaksha. ఏమేయాలంటే ఇప్పుడు ఇక స్టార్ట్ చేస్తాను ఇందులో.
मातर्भवानि तव दासदरो भवानी।
ఇది నామాల రూపంలోనూ ఉంటుంది, లేకపోతే శ్లోకాల రూపంలోనూ ఉంటుంది. ఇప్పుడు మనం శ్లోకాల రూపంలో చదువుతాం. వందే పద్మకరాం ప్రసన్నవదనాం సౌభాగ్యదాం భాగ్యదాం హస్తాభ్యాం అభయప్రదాం మణిగణే నానావిధైర్భూషితాం భక్తాభీష్టఫలప్రదాం హరిహర బ్రహ్మాదిభిః సేవితాం పార్శ్వే పంకజశంఖ పద్మనిధిభిర్యుక్త సదా శక్తిభిః ధన్యాం హిరణ్మయీం లక్ష్మీం నిత్యపుష్టాం విభావరీం అదితిం చదితిం దీప్తాం వసుధాం వసుధారిణీం నవదుర్గాం మహాకాళీం బ్రహ్మ విష్ణు శివాత్మికాం జ్ఞాన సంపన్నాం నమామి భువనేశ్వరీం లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తదేవ వనితాం లోకైక దీపాం పురాం.
ఇలా ఇస్తున్నా నేను పువ్వులు, గాజులు, సోంపు ప్యాకెట్, పసుపు, కుంకుమ, పోకలు, ఖర్జూర పళ్ళు, చాలా 4 రకాల ప్రసాదం, ఒక ఫ్రూట్ అండ్ ఇవి బ్యాగ్స్ చిన్నవి.
అమ్మవారు ఇంట్లో వ్రతం చేసుకుంటున్నా వాయనం ఇవ్వడానికి ఎక్కువ మంది లేరు. అపార్ట్మెంట్లోనే అందరూ రాఖీ అని చెప్పేసి ఇంటికి వెళ్ళిర్రు. సో ఎక్కువ మంది లేరు. అట్లీస్ట్ ఒక 5 మెంబర్స్ అన్నా అయితే బాగుండు, ఎవరైనా వస్తారా లేదా అని చెప్పేసి ఆలోచించి అసలు ఎవరికి కాల్ చేయాలి, కాలనీలో ఎవరికైనా పిలిస్తే వస్తారా రారా నాకు అంత అర్థం కాలే. అట్లాంటప్పుడు ఒక అక్క నాకే కాల్ చేసి, హారిక మా ఇంటికి వాయనంకి వస్తావా అని చెప్పేసి ఇట్లా ఒక మిరాకిల్ లాగా కాల్ చేసింది. చేయగానే వస్తా అక్క మీరు కూడా రండి ఇక్కడికి అని చెప్పి అడిగిన. అండ్ ఇంకా చాలా మందిని తీసుకొని రండి, నాకు వాయనం ఇచ్చుకోవాలి, ఈ ఇంట్లో నేను ఫస్ట్ టైం చేసుకుంటున్నానంటే అందరు వారి మహాలక్ష్మిలు అందరినీ తీసుకొని మంచిగా వచ్చింది. ఎంత నాకు పొద్దున్నాక చేసిన కష్టము అంటే అఫ్కోర్స్ పూజ పూజనే కానీ పని పనియే కదా. సో అంత చేసిన తర్వాత కూడా వాళ్ళందరినీ చూసి వాళ్ళందరికీ వాయనాలు ఇచ్చుకున్న తర్వాత నాకైతే మనసు తృప్తి అంటే తృప్తిగా అయింది. సో ఫుల్ హ్యాపీ ఉన్నా.
అదే అడుగుతున్నాను, అపార్ట్మెంట్
మళ్ళీ ఎప్పుడు
అందరు ఎట్లా గ్యాదర్ అయ్యారు మరి?
నేను గ్యాదర్ చేసిన.
ఆ.
చూసి నేను అదే అంటున్నా రావాలి కదా అని.
ఏ నాకు ఏమొద్దు, ఇదొక్కటి చాలు.
ఇస్తున్నామ్మ వాయనం.
పుచ్చుకుంటున్నామ్మ వాయనం.
ఎవరు పుచ్చుకుంటున్నారను?
అడుగుదాం అనుకున్నా కానీ కొంచెం ఎగ్జాజరేట్ అని ఫీల్ అవుతారేమో అని నోట్లో అనుకున్నదాన్ని పుచ్చుకున్నది ఎవరు?
సాక్షి.
ఇస్తున్నామ్మ వాయనం.
పుచ్చుకుంటున్నామా ఆయన?
ఇస్తున్నామ్మ వాయనం.
పుచ్చుకుంటున్నామా ఆయన?
ఇస్తున్నామ్మ వాయనం.
పుచ్చుకుంటున్నామా ఆయన?
పుచ్చుకుంటున్నది ఎవరమ్మా?
సాక్షాత్తు మహాలక్ష్మి. నెక్స్ట్ ఇయర్ జల్దీ ఒక ఈశ్వరుడిని.
I hope so. Thank you.
సరే సరే.
ముందు సంవత్సరం నుంచి మంచి కొడుకుతో మళ్ళీ పూజ చేసుకో.
ఇద్దరు.
అంతే కదా, ఇద్దరు చోట. నేను పసుపు బొట్టుకు వచ్చిన. నేను యాజ్ అ మ్యారీడ్ ఉమెన్గా ఫస్ట్ టైం వచ్చిన నేను ఫస్ట్ ఈ అక్క వాళ్ళ ఇంటికే. I'm happy.
ఈ వీడియోని ఇంత లాస్ట్ వరకు చూసినందుకు మీ అందరికీ రియల్గా thank you so much. And మళ్ళీ ఒకసారి మీ అందరికీ వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు. ఈ వీడియోలో మీకు ఏ పార్ట్ నచ్చింది అని అనేది నాకు కింద కామెంట్స్లో చెప్పడం మర్చిపోద్దు. అండ్ అమ్మ వాళ్ళ వీడియో పెట్టాలా వద్దా ఏంటి అని అనేది కూడా చెప్పడం మర్చిపోద్దు. అండ్ మా అమ్మవారు ఎట్లుంది, నేను ఎట్లున్నా, మా పూజ ఎట్లుంది అని అనేది కూడా చెప్పడం మర్చిపోద్దు. సో ఇన్ని చెప్పడం మర్చిపోద్దు అని అన్నప్పుడు ఇన్నిట్లో ఒకటైనా చెప్పాలి మీరు. I'm waiting for comments. So and also ఇంకా నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఆల్సో సబ్స్క్రైబ్ బటన్ పక్కన ఒక బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేస్తే నేను ఎప్పుడు వీడియోస్ పెట్టినా కూడా మీకు నోటిఫికేషన్ వస్తుంది. సో మీరు మిస్ అవ్వకుండా ఉంటుంది. సో ఇప్పుడే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ ఆల్ నోటిఫికేషన్స్ని ఆన్ చేసుకోండి.